Anemia రక్తహీనత ప్రాబ్లం అసలు ఎందుకు వస్తుంది, దీని లక్షణాలు ఏంటి, దీన్ని ఎలా గుర్తించాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. నేను doctor Gampala Sirisha, gynecologist, Huzurnagar. So మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, ఈరోజు ఈ టాపిక్ ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందనే విషయానికి వస్తే, ఈరోజు ఓపీలో ఇద్దరు పేషెంట్స్కి ఒకళ్ళకి haemoglobin four point five percent, ఒకళ్ళకి ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వచ్చిందండి. యాక్చువల్గా ఇలా రావటానికి కారణం ఏంటి అంటే, ఒకళ్ళకేమో ఒక ట్వంటీ డేస్ నుంచి బ్లడ్ లాస్ అవుతూ ఉంది, అంటే నెలసరి bleeding అవుతూ ఉంది. ఇంకొకళ్ళకేమో అసలు ఎలాంటి లక్షణాలు లేదు, ఓన్లీ జనరలైజ్డ్ weakness, నాకు నీరసంగా అలసటగా ఉంది మేడం అని చెప్పి ఓపీకి వచ్చారనమాట. వాళ్ళకి బ్లడ్ పర్సంటేజ్ చేపిస్తే ఫోర్ పాయింట్ ఫైవ్ అని వచ్చింది. సో ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, జనరల్గా మన బాడీలో బ్లడ్ పర్సంటేజ్ బాగున్నప్పుడు మనకి బాడీ అనేది bleeding ఉండి హార్మోన్ల తేడా ఉన్నప్పుడు ఎంతో కొంత bleeding ఆటోమేటిక్గా మన బాడీ కంట్రోల్ చేసుకుంటుంది అనమాట, బ్లడ్ నార్మల్గా ఉంటే. అదే బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్నప్పుడు బాడీకి ఆ bleeding ని ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకునే శక్తి అనేది ఉండదు. దానివల్ల ఉన్న హార్మోన్ ప్రాబ్లమ్స్కి తోడు ఈ బ్లడ్ కూడా తక్కువగా ఉంటే బ్లడ్ లాస్ అనేది ఇంకా సివియర్గా జరుగుతుందన్నమాట. సో ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే మీకు bleeding ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఒక సింపుల్ టెస్ట్ హీమోగ్లోబిన్ పర్సంటేజ్ చేయించుకొని మీకు బ్లడ్ అనేది తక్కువగా ఉంటే ఆ బ్లడ్ ఇంప్రూవ్ అవడానికి మెడిసిన్స్, iron ఎక్కువగా ఉండే ఫుడ్స్ అనేది హ్యాపీగా రెగ్యులర్గా తీసుకోండి. అంతే తప్ప ఆ Anemia తో సైలెంట్గా అలాగే సఫర్ అవ్వకండి. యాక్చువల్గా ప్రపంచవ్యాప్తంగా ఎయిట్ పర్సెంట్ పీపుల్ Anemia తో సఫర్ అవుతుంటే అందులో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ Anemia తో సఫర్ అవుతున్న వాళ్ళు మన ఇండియాలోనే ఉన్నారు అని చెప్పి స్టడీస్ చెప్తున్నాయి అన్నమాట. సో అంత సైలెంట్గా మన దేశంలో చాలా అధికంగా ఈ రక్తహీనత ప్రాబ్లం అనేది ఉందన్నమాట. ఇంకొకటి జనరలైజ్డ్ weakness తో ఇంకొక పేషెంట్ వచ్చారని చెప్పాను కదా. జనరల్గా ఈ weakness ఎందుకు వస్తుంది అంటే, మన బాడీ మొత్తానికి బ్లడ్ సప్లై జరుగుతున్నప్పుడు బ్లడ్లో హీమోగ్లోబిన్ అనే ప్రోటీన్ ఉంటుంది కదా, ఈ హీమోగ్లోబిన్ అనే ప్రోటీన్ వల్ల బ్లడ్కి రెడ్ కలర్ వస్తుందన్నమాట. ఈ హీమోగ్లోబిన్ ఏం చేస్తుంది, లంగ్స్ నుండి ఆక్సిజన్ని బాడీలో అన్ని పార్ట్స్కి క్యారీ చేస్తుంది. ఎప్పుడైతే ఈ హీమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయో ఈ ఆక్సిజన్ సప్లై అనేది బాడీ పార్ట్స్కి ఆటోమేటిక్గా తక్కువగా ఉంటుంది. దానివల్ల మనకి రకరకాల లక్షణాలు కనిపిస్తాయి అన్నమాట. ఈ బ్రెయిన్కి తగ్గటం వల్ల ఏమవుతుంది, మనకి బాగా అలసటగా అనిపించటము, చికాకు, హెడ్ఏక్గా అనిపించటము, వర్క్ కాన్సన్ట్రేషన్ లేకపోవటము, స్లీపీగా అనిపించటము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి అన్నమాట. సో మన లిమ్స్కి, కాళ్ళు చేతులకి బ్లడ్ సప్లై తక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది, మజిల్స్కి బ్లడ్ సప్లై తగ్గుతుంది. దానివల్ల మజిల్స్ పట్టేసినట్టు అనిపించటము, క్రాంప్స్ అనిపించటము, తిమ్మిర్లు అనిపించటము, ఇలా రకరకాల లక్షణాలు ఉంటాయి అన్నమాట. సో జనరల్గా ఈ Anemia కి కారణాలు తీసుకుంటే, ఒకటి ఉత్పత్తి అన్నా తగ్గటం కావాలి, లైక్ iron డెఫిషియన్సీలో కానీ, లేకుంటే బ్లడ్ ప్రొడక్షన్కి కావాల్సిన వైటమిన్స్ డెఫిషియన్సీ, ఫోలిక్ యాసిడ్ కానీ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ, ఇలాంటి కారణాలు ఒకటి ఉండొచ్చు. ఇంకొకటి ఏంటి అంటే బ్లడ్ లాస్ అవుట్ ఉంటాం. మనం ఇందాక మాట్లాడుకున్నప్పుడు ఇట్లా నెలసరి ప్రాబ్లమ్స్ వల్ల కానీ, ఆఫ్టర్ డెలివరీ టైంలో కానీ కొంతమందికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి బ్లడ్ లాస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. లైక్ అల్సర్స్ ఉన్న వాళ్ళకి కానీ, పైల్స్ ఉన్న వాళ్ళకి, ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల బ్లడ్ లాస్ అవ్వటం ఒకటి. ఇంకా కొన్ని రేర్ కారణాలు బ్లడ్ విచ్ఛిన్నం ఎక్కువగా అవటం, లైక్ సికిల్ సెల్ ప్రాబ్లమ్స్, ఇలాంటివి రేర్గా ఉంటాయి అన్నమాట. సో మనకి ఈ హీమోగ్లోబిన్ తక్కువగా ఉన్నప్పుడు ఎలాంటి లక్షణాలు లేకుండా ఉట్టి బాగా అలసటగా ఉండటం కూడా ప్రజెంటేషన్ ఉంటుందన్నమాట. కానీ ఓవరాల్గా మనం ఇప్పుడు చెప్పుకున్న అలసట, ఈ బాడీ పెయిన్స్, ఈ కండరాలు పట్టేసేట వీటి వీటి ప్రాబ్లమ్స్ ఒకటే కాకుండా మనకి బ్లడ్ మరీ తక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది, జనరల్గా మనకి హార్ట్ నుంచి బాడీ అందరికీ బ్లడ్ పంపింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఈ బ్లడ్ వెళ్తూ ఉన్నప్పుడు ఆక్సిజన్ అనేది తక్కువగా బాడీకి బాడీ పార్ట్స్కి అందుతుందో అప్పుడు ఆటోమేటిక్గా లోడ్ అనేది ఎవరి మీద పడుతుంది, హార్ట్ మీద పడుతుంది. కాబట్టి ఓవరాల్గా లేట్గా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట ఇట్లా బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు. సో మీకు ఇట్లా bleeding ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, బాగా అలసటగా ఉండి ఆకలి లేకపోవటము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీకు ఈజీగా బ్లడ్ తక్కువ ఉందా నార్మల్గా ఉందా అని గుర్తించే టెస్ట్ ఒక హీమోగ్లోబిన్ పరీక్ష చేయించుకోండి. సో మీకు బ్లడ్ లెవెల్స్ ఎంత ఉంది దానికి తగ్గట్టుగా మీరు ఫుడ్ మేనేజ్ చేసుకోవటము, iron ట్యాబ్లెట్స్ వాడటము, ఇలాంటివి చేస్తూ ఉండి మీ బ్లడ్ లెవెల్స్ తగ్గకుండా చూసుకోండి. ఓకేనా? Thank you.